M news కి స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని ద్రాక్షారామ ప్రజాగళం సభలో టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు. నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ పనులను తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన కొద్ది రోజుల్లోనే అభివృద్ధి చేసి చూపిస్తామని టీడీపీ అధినేత నారా చంద్రబాబు అన్నారు. బుధవారం సాయంత్రం రామచంద్రపురం మండలం ద్రాక్షారామంలో జరిగిన ప్రజాగళం బహిరంగ సభలో నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ముందుగా విఎస్ఎం కాలేజ్ నుంచి రోడ్ షోగా సభ ప్రాంగణానికి చేరుకున్నారు. వైసీపీ రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ తన కుమారుని గెలిపించడం కోసం రాజకీయ విరోధి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులతో జతకట్టడం అనైతికమన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో జగన్ పాలనలో జరుగుతున్న అరాచక పాలనకు చరమగీతం పాడవలసిన సమయం ఆసన్నమైందని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అమలాపురం పార్లమెంటు టీడీపీ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్, రామచంద్రాపురం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్, జనసేన పార్టీ నాయకులు పొలిశెట్టి చంద్రశేఖర్, చిక్కాల దొరబాబు, టీడీపీ నాయకులు రేవు శ్రీను, జనసేన టీడీపీ బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మొట్టమొదటిసారిగా నందమూరి తారక రామారావు గారు 35 రూపాయలు పెన్షన్ పెట్టడం అవునా కదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. 2014 నేను వచ్చిన తర్వాత 200 పెన్షన్ ని ఒకేసారి 1000 చేసి 5 రెట్లు పెంచా. మళ్ళీ 1000ని 2000 చేశా. అంటే 5 సంవత్సరాల్లో 10 రెట్లు పెంచిన ఘనత తెలుగుదేశం పార్టీ అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అప్పట్లోనే 60 లక్షలకి ఇచ్చాం. నేను పింఛన్ ఇస్తే ఇప్పుడు ఒక 1000 రూపాయలు పెంచి దానికేదో వాలంటీర్లు పెట్టి, అంటే రాజకీయ దురుద్దేశాలతో చేసి ఇప్పుడు మనల్ని విమర్శిస్తున్నారు. నేను అడుగుతున్నా, ఈ నెల పెన్షన్లు ఇవ్వాలా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. మా కలయిక మా కోసం కాదు, మీకోసం, ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం అని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా మీ అందరికీ. తమ్ముళ్ళు ఒక్క విషయం చెప్తున్నా, నిన్ననే మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి, నన్ను పశుపతి అన్నాడు. నేనేం ఆశ్చర్యపోలేదు, కానీ బచ్చాను చూస్తే నాకు నవ్వు వచ్చింది. చరిత్ర తెలియని బచ్చా ఈ జగన్మోహన్ రెడ్డి. పశుపతి అంటే ప్రపంచాన్ని కాపాడే పరమశివుడు. ఆ అవతారాల కంటే మించిన అవతారం ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
అవును, పడరాని అవమానాలు పడుతున్నా, శారీరకంగా మానసికంగా నా తమ్ముళ్ళైతే.
అభ్యర్థిగా నన్ను ప్రకటించిన నారా చంద్రబాబు నాయుడు గారికి నా నమస్కారాలు. మరి నేను ఈ రాబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీ సాధిస్తానని మాటిస్తా ఉన్నాను. దానికి కారణం మన చంద్రబాబు నాయుడు గారే. 2014-19 చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేసిన ఈ మన రామచంద్రపురం మళ్ళీ ఇంకెప్పుడు అభివృద్ధి నోచుకోలేదు. 219 2.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.